నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి బిగ్ రిలీఫ్ దక్కింది. ఇటీవల పలు క్రిమినల్ కేసుల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి ఆయనకు ఈరోజు మరో కేసులో బెయిల్ దక్కింది. దీంతో వంశీపై ఉన్నటువంటి పది కేసుల్లోనూ బెయిల్ లభించినట్టయింది. ఇప్పటికే పలు కేసుల్లో బెయిల్ రాగా ఈరోజు ప్రభుత్వ అసైన్డ్ భూములకు నకిలీ ఇళ్ల పట్టాలు జారీ చేసి ప్రజలను మోసం చేశారన్నటువంటి కేసులో కూడా బెయిల్ దక్కింది. సదరు ఆరోపణలపైన వంశీపై కేసు నమోదు అవగా జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఇప్పుడు న్యాయస్థానం బెయిల్ ఇవ్వడంతో ఆల్రెడీగా విడుదలయ్యారు. మరోవైపు రెండేళ్ల క్రితం గన్నవరం టీడీపీ కార్యాలయం పైన జరిగినటువంటి దాడి కేసులో సత్యవర్ధన్ అనేటటువంటి వ్యక్తిని కిడ్నాప్ చేసి దాడి చేశారన్నటువంటి ఆరోపణలపై వంశీపై బిఎన్ఎస్ నూట నలభై బై వన్ అలాగే three zero eight three five one by three సెక్షన్లతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద కేసులు నమోదయ్యాయి. ఫిబ్రవరిలో పోలీసులు ఆయనను అరెస్ట్ చేశారు. ఈ కేసులో Vijayawada S C S T special court వంశీకి బెయిల్ మంజూరు చేస్తూ యాభై వేల వ్యక్తిగత బాండుతో పాటు రెండు షూరిటీలను సమర్పించాలన్నటువంటి షరతులు విధించి వంశీతో పాటు మరో నలుగురు నలుగురికి కూడా నిందితులు నిందితులకు బెయిల్ లభించింది. వల్లభనేని వంశీపై నమోదైనటువంటి కేసులో గనుల అక్రమ తవ్వకాల వ్యవహారం కూడా ఉంది. అయితే రాష్ట్రంలోని నిబంధనలకు ఉల్లంఘించి అనుమతులు లేకుండా కొన్ని ప్రాంతాల్లో గనుల తవ్వకాలు జరిపారని కేసు నమోదైంది. ఈ కేసులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆయనకు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. ఈ వ్యవహారంలో ఏపీ సర్కారు సుప్రీంకోర్టులో అపీల్ దాఖలు చేసింది. అపీల్ పైన రేపు జూలై రెండు విచారణ జరిగింది. నిన్న వంశీపై గతంలో కూడా పలు కేసులు నమోదయ్యాయి. అధికార దుర్వినియోగం, రాజకీయ ప్రతీకార చర్యలు, నిర్బంధాలు వంటి కారణాలతో కొన్ని కేసులు ఫైల్ అయ్యాయి. అయితే ప్రధానంగా ఇటీవల పెండింగ్లో ఉన్నటువంటి ఈ కీలక కేసులో బెయిల్ లభించడం వల్ల ఆయన విడుదల అయ్యారు. అయితే.